ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం మొత్తంగా ఈరోజు ఒకటేసారి అన్ని పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాలలు మరియు ఉన్నత పాఠశాలలు, తర్వాత పురపాలక పాఠశాలలు అన్ని చోట్ల కూడా ఈ మీటింగ్స్ జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనకు విద్యాశాఖ మంత్రిగా వచ్చేసినటువంటి మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు గారు చాలా విద్యావంతుడు. ఆయన తన ఉన్నత విద్యాభ్యాసాన్ని అమెరికాలోని ప్రముఖ విశ్వవిద్యాలయం స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఆయన ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది.
చేతులు వస్తారా బ్లూ
నాకు తెలిసి నాకున్న నాలెడ్జ్ ప్రకారం స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో భారతదేశం మొత్తం మీద సంవత్సరానికి ఏ ఒక నలుగురు ఐదు మందికి లేక ఒక పది మందికి కూడా సీట్లు రావన్నమాట.
ఐఫోన్ బని
అలాంటి ప్రఖ్యాత విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మన మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు విద్యా మంత్రి కావడం, ఆయన ఈ విద్యా వ్యవస్థను ప్రక్షాళనం చేయాలి అనే ఒక సదుద్దేశంతో ఈ పేరెంట్స్ తర్వాత టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ జర్రబే ఏ జర్రబే
ఎందుకు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్? ఏదో కార్యక్రమాలు చేస్తూ పోవచ్చు కదా, మొట్టమొదటిసారిగా ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారంటే, ఏ విద్యార్థి యొక్క జీవితమైనా బాగుపడాలంటే వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు ప్రముఖ పాత్ర వహిస్తారు ఆ విద్యార్థి జీవితంలో. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే స్కూల్కు పంపేంత వరకు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రాత్రి పడుకునే వరకు చూసుకునే వాళ్ళు తల్లిదండ్రులు. ఆ తర్వాత స్కూల్లో ఉన్నటువంటి ఏడు గంటలో ఎనిమిది గంటలో జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు, వాళ్లకు క్రమశిక్షణ నేర్పే వాళ్ళు, విద్యాబుద్ధులు నేర్పే వాళ్ళు ఎవరంటే టీచర్స్ అన్నమాట. కాబట్టి ఈ ఇద్దరి మధ్య సరి అయిన అవగాహన, సరి అయిన సత్సంబంధాలు ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఒక mega parents and teachers meeting ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చాలా కార్పొరేట్ సంస్థల్లో, కార్పొరేట్ స్కూళ్లలో, కాలేజీల్లో మన పై పిల్లల్ని చదివించలేకపోతున్నామని బడుగు బలహీన వర్గాలు, పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఫీల్ అవుతున్నారు. మా అబ్బాయిని శ్రీ చైతన్యలో చదివించింటే బాగుండేది, నారాయణలో చదివించింటే బాగుండేది, లేకపోతే కేశవరెడ్డికి పంపించింటే బాగుండేది అని. కానీ మన ఆర్థిక స్తోమత, మన పరిస్థితులు దానికి సహకరించట్లేదు. కానీ ప్రభుత్వం ఈరోజు ప్రైవేట్ స్కూళ్లలో కూడా లేనటువంటి సౌకర్యాలు ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు కల్పించింది. ఈరోజు ఈ స్కూలే తీసుకుందాం మనం. ఇంత విశాలమైన గ్రౌండ్ ఉన్న పాఠశాల ఏదైనా, ప్రైవేట్ పాఠశాల ఏదైనా ఉందా చూడండి. మీరు కేశవరెడ్డి తీసుకోండి, రవీంద్ర తీసుకోండి, లేకపోతే నారాయణ తీసుకోండి, శ్రీ చైతన్య తీసుకోండి, ఎక్కడా ఇంత విశాలమైన తరగతి గదులు కానీ గ్రౌండ్ కానీ ఇన్ని సౌకర్యాలు ఉండవు. కానీ అక్కడ రిజల్ట్ మాత్రం వాళ్ళకి బ్రహ్మాండంగా వస్తుంది, ఇక్కడ మాత్రం మన పిల్లల రిజల్ట్ మాత్రం చాలా అధ్వానంగా ఉంటుంది.
నేను ఆ మంచిది ఆ మంచిది ఆడ సార్
దీనికి కారణం ఏంటంటే ఇన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించినా, ఎన్ని ఈరోజు చక్కని ఫర్నిచర్ చూడండి, అది ఎవరు ఏర్పాటు చేశారు, ఏ ప్రభుత్వం అని కాదు, చక్కని ఫర్నిచర్ ఉంది.
గోకుల్ నువ్వేం చేయవరా?
ఈరోజు పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు ఉన్నాయి, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, అయినప్పటికీ రిజల్ట్స్ రావట్లేదు. కాబట్టి తల్లిదండ్రులు, టీచర్లు ఒకసారి కూర్చుంటే ఈ పాఠశాలను ఎలా డెవలప్ చేయాలి, ఈ పాఠశాలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏంటి, నీ పిల్లలు ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలంటే ఏం చేయాలి, ఆ కార్పొరేట్ స్కూల్స్ లో చదివే పిల్లలతో సమానంగా మీ పిల్లలు పోటీ పడాలంటే మీరు ఏం కోరుకుంటున్నారు, ఈ స్కూల్ దగ్గర నుంచి, ఉపాధ్యాయుల దగ్గర నుంచి మీరేం కోరుకుంటున్నారు, అదే విధంగా మీకుండే సమస్యలు ఏంటి, మీ పిల్లల పట్ల మీరు ఏమనుకుంటున్నారు. అదే విధంగా టీచర్లు కూడా మీరు జస్ట్ స్కూల్కి పంపిస్తున్నారు, ఇక్కడి సమస్యలు ఏమనేది మీరు ఎప్పుడు కూడా వచ్చి విచారించట్లేదు. మీ పిల్లలు ఎలా ఉన్నారని కానీ, లేకపోతే వాళ్ళు ఎలా చదువుతున్నారని కానీ, వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారని కానీ మీరు ఎప్పుడు కూడా విచారించట్లేదు. కాబట్టి టీచర్స్ కూడా వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు మీతో పంచుకొని మీరిద్దరు అంటే టీచర్స్ ప్లస్ ఉప పేరెంట్స్ ఇద్దరు కలిసి ఒక అవగాహనకు వచ్చి, ఒక కన్క్లూజన్కి వచ్చి ఈ పాఠశాలకు మన పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు సమానంగా పోటీ పడాలి, వాళ్ళకు సమానంగా మార్కులు సంపాదించాలి, వాళ్లకు సమానంగా ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఏం చేయాలి అనేది ఒక నిర్ణయించుకోవడానికే ఈరోజు ఈ యొక్క mega parents and teachers meeting ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన టీచర్స్ కు, పేరెంట్స్ కు నాలుగు వందల ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. చాలా కృషి చేసిన తర్వాత టీచర్లు, విద్యా కమిటీ చైర్మన్ వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి వాళ్ళకందరికీ పిలిస్తే కూడా దాదాపుగా నాకు తెలిసి ఒక యాభై అరవై మంది పేరెంట్స్ కూడా లేరు. అంటే ఇది ఏం చెప్తుందంటే మీ పిల్లల పట్ల మీకు ఎంత శ్రద్ధ ఉందో ఈ విషయం మీకు తెలియజేస్తుంది. నిజంగా మీ పిల్లలు అభివృద్ధి చెందాలి, కార్పొరేట్ పాఠశాలలాగా ఇక్కడ కూడా చదువు మీ పిల్లలకు అందించాలంటే తప్పకుండా మీరందరూ కూడా నెల నెల ఏర్పాటు చేసేటటువంటి మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్ మీరు అందరు రావాలి, మీ సలహాలు సూచనలు అందించాలి. అప్పుడే మీ పిల్లల యొక్క భవిష్యత్ బాగుంటుందని నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు చాలా మంచి ప్రభుత్వం వచ్చింది, ఒక మంచి విద్యాశాఖ మంత్రి ఈరోజు మనకు ఉన్నాడు. మన గవర్నమెంట్ పాఠశాలల పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతున్నాడు. అంటే కార్పొరేట్ పాఠశాలలకు సమానంగా ప్రైవేట్ మన గవర్నమెంట్ స్కూళ్లను కూడా ఏర్పాటు చేయాలని విద్యాశాఖ మంత్రి గారు దృఢ కంకణం కంకణం కట్టుకుని ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ప్రతి మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్ వచ్చి మీ యొక్క సమస్యలు ఏమున్నాయి, మీ పిల్లలకి ఏం కావాలి అనేవి టీచర్లతో డిస్కస్ చేసి వాళ్ళు చెప్పే సూచనలు సలహాలు విని మీ పిల్లల భవిష్యత్తుకు మీరు బంగారు బాటలు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్య కమిటీకి మరియు పాఠశాల అధ్యాపక బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాఠశాల అభివృద్ధిలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.